Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈ వీడియోలో చూస్తున్న సంత అయితే ఫ్రెండ్స్ గురువారం సంత. ప్రతి గురువారం అయితే జరుగుతుంది రాజాం సంత ఫ్రెండ్స్. ఇది విజయనగరం జిల్లా రాజాంలో అయితే ఈ సంత అయితే జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి అయితే స్టార్టింగ్ అవుద్ది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట మధ్య వరకు అయితే సంత అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సంతకైతే కోళ్ళు, గొర్రెలు, ఎద్దులు, మేకలు అన్ని రకాల జంతువులు అయితే వస్తాయి ఫ్రెండ్స్ అమ్మకానికి, కొ- కొనుగోలు చేయడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూసిన వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్స్ అయితే రావట్లేదు. ఈ వారం సంతలో రేట్లు ఎలాగా ఉన్నాయి ఏమనేది అయితే మనం తెలుసుకుందాం. ఈ ఆవైతే చూడండి, హెచ్ఎఫ్ క్రాస్ బీడ్. ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అయితే కాదు, క్రాస్ బీడ్. ఆవైతే సెకండ్ లాక్టేషన్, ఇంకొక ట్వంటీ డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉంటుంది. ఇంక ఇరవై రోజులు అయితే పక్కా అయితే వేయడానికి అయితే టైం ఉంటుంది. రేట్ అయితే యాభై వేలు అయితే చెప్తున్నారు చూడండి. ఆవు అయితే పాలు అయితే ఇంతకుముందు ఈతలోనే ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఆవు అయితే సైజ్ అయితే హైట్గానే ఉంది ఫ్రెండ్స్ ఇది. ఈ ఆవు అయితే చూడండి, నాటు గిరి క్రాస్ ఫ్రంట్, ప్యూర్ గిరి కాదు, ప్యూర్ నాటు కాదు, మిక్సింగ్ దేశవాళీ గిర్రు మిక్సింగ్. ఇదైతే సెకండ్ లాక్టేషన్తో ఉంది. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్కి అయితే ఫోర్ అండ్ హాఫ్ లీటర్స్ రోజుకి తొమ్మిది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు రైతు, పొద్దున్న సాయంత్రం కలిపి. ఇంక చెప్పినంత కాదు, మనం బేరం చేసుకున్న విధానం బట్టి అయితే తగ్గొచ్చు. రేట్ అయితే యాభై వేలు అయితే బాగా ఎక్కువ చెప్తున్నారు. ఇంకెవరికైనా కావాలనుకుంటే బేరం చేస్తే ఇంక మేబీ తగ్గొచ్చు. ఆవు అయితే క్వాలిటీ అయితే బాగుంది, పొదుగు సైజు. ఏవైతే చూడండి, యాభై వేలు అయితే చెప్తున్నారు. గిరు ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు. ఇంకా వేయడానికైతే ట్వంటీ డేస్ అయితే పైన పక్క అయితే ఉంటుంది. ఆల్రెడీ నలభై మూడు వేలకు అడిగారని చెప్తున్నారు. ప్యూర్ గిరి అయితే కాదు, ఇది జెర్సీ గిరి మిక్సింగ్, ప్యూర్ గిరి అయితే కాదు. ఆవైతే సైజు చాలా పెద్ద సైజు ఆవు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు ఎన్ని ఇస్తున్న విషయం అయితే చూసుకుని అయితే బ్రీడ్ క్యారెక్టర్ బట్టి అయితే చూసుకుని అయితే కొనుక్కోవాలి. సంతలో ఏంటంటే చెప్పినంత కాదు, బాగా అన్ని రకాలుగా చూసి బేరం అయితే చేసుకోవాలి కంపల్సరీ. ఆవు స్ట్రక్చర్ చూసి, ఆవు సైజ్ చూసి, ఆవు క్వాలిటీ చూసి అయితే కంపల్సరీ మనం బేరం అయితే చేసుకోవాలి. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఇంకా క్లారిటీ చూడాలి. చూడండి, మంచి మంచి ఆవులు అయితే వచ్చాయి ఈ వారం. ఈ ఆవు అయితే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఈనింది అయితే దూడతో ఉంది. రేట్ అయితే ఎంత చెప్తున్నారో తెలియదు కానీ ముప్పై ఐదు వేలకైతే అడుగుతున్నారు ఈ ఆవుని. చూడండి, ఇది క్రాస్ బీడ్, ఇది సాహివాల్ క్రాస్, ప్యూర్ అయితే సాహివాల్ అయితే కాదు, క్రాసు. ఈయనైతే ఒక వన్ వీక్ అవుతుందని చెప్తున్నారు. ప్రజెంట్ పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ముప్పై ఐదు వేలకైతే అడుగుతున్నారు రైతు.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చాలా పెద్దది, సెకండ్ లాక్టేషన్ ఆవు, ఈనింది. రేట్ అయితే యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇది పాలైతే ఐదు ఐదు ఇంత ముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. యాభై అయితే చూడండి, ముప్పై వేలు అయితే చెప్తున్నారు. దగ్గర నాలుగు ఈతల ఆవు అయితే ఉంటుంది. ఇది జెర్సీ, జెర్సీలో కొంచెం పెద్ద సైజు ఆవు. పాలు అయితే ప్రజెంట్ నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈ ఆవు అయితే చూడండి, ఇది గిర్రిది. ఫస్ట్ లాక్టేషన్ దగ్గర అయితే ఈయనైతే నాలుగు నెలలు అయితే ఉంటుంది. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే పక్క ఇస్తుందని చెప్తున్నారు. ప్యూర్ గిరి అయితే కాదు, జెర్సీ గిరి మిక్సింగ్. చూడండి ఫ్రెండ్స్, నాటా ఇది ఆడదోడతోనైతే ఉంది. రేట్ అయితే ట్వంటీ త్రీ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై మూడు వేలు. పొద్దున్న సాయంత్రం కలిపి అయితే ప్రజెంట్ అయితే ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. Two and half two and half రెండున్నర రెండున్నర చొప్పున ఆడదూడ. ఆవు అయితే ఆవుకైతే నాటావి కానీ మోపురం అయితే లేదు.
పాలున్నాయి.
ఇది ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారు. చూడండి, నాటావి ఇది. పాలు అయితే రోజుకి ఐదు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఆడదూడతో ఉంది దగ్గర. ఇది కూడా మూడు ఈతల ఆవు అయితే ఉంటుంది. ప్యూర్ నాటావి ఇది. పొద్దున్న సాయంత్రం కలిపి ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రాజాం సంతకైతే వస్తాయి ఫ్రెండ్స్ నాటావులు, కానీ కంటిన్యూగా అయితే ఏ వారం వారం తప్పించి వారం రా, ఒక్కొక్క వారం వస్తాయి, కంటిన్యూగా అయితే రావు ఆవులు. చాలామంది అడుగుతున్నారు రాజాం సంతకి వస్తాయి అనేసి. ఒకటి రెండు ఆవులు అయితే వస్తాయి, ఇంతకు ముందులో అయితే ఎక్కువ ఆవులు అయితే రావట్లేదు. పెయ్యి అయితే ఆడపెయ్యి ఫ్రెండ్స్ ఇది దీనిది. ఇదిగోండి, ఈ ఆవు ఇందాక చెప్పాను కదా, ముప్పై వేలు అయితే చెప్తున్నారు. దగ్గర నాలుగైదు ఈతల ఆవు అయితే ఉంటుంది ఇది. పాలు అయితే ప్రజెంట్ నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేటు ముప్పై వేలు చెప్తున్నారు. ఇది ఎంత తీసుకోవచ్చు మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. దూడ ఈయనైతే వన్ మంత్ అవుతుందని చెప్తున్నారు, దూడ చనిపోయిందని చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే ఈ ఆవు అయితే ఎంత తీసుకోవచ్చో కామెంట్ రూపంలో తెలియజేయండి, మర్చిపోవద్దు. మీ ఏరియాలో ఈ రేట్ ఈ ఆవు అయితే ఎంత కాస్ట్ చేస్తుందో. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా పొట్టిగా ఉంది, జెర్సీ క్రాస్ బీడ్. ఇంక దగ్గర ఒక ట్వంటీ డేస్ అయితే తీయడానికి అయితే పక్కా టైం అయితే ఉంటుంది. ఆవు అయితే చాలా పొట్టిగా ఉంది.
దీన్ని అయితే ఇరవై మూడు వేలకైతే అడుగుతున్నారు ఈ ఆవుని. వాళ్ళ రేట్ అయితే ముప్పై వేలు చెప్పారు కానీ ఇరవై మూడు వేలకి అయితే అడుగుతున్నారు దీన్ని. దగ్గర నాలుగు ఈతల ఆవు అయితే ఉంటుంది. ఈ ఆవు అయితే చూడండి, దగ్గర బాగా ఒక ఆరు ఏడు ఈతల ఆవు అయితే ఉంటుంది compulsory. Jersey cross old breed. పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు గత ఈతల్లో. అవైతే చాలా ఏజ్ రావు ఇది. గిరి అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఎనిమిది వేలు. హెచ్ఎఫ్ కోడి దూడతో అయితే ఉంది. పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ప్యూర్ గిరి అయితే కాదు, జెర్సీ గిర్రి మిక్సింగ్. దగ్గర అయితే దూడ అయితే చాలా పెద్దది ఫ్రెండ్స్ ఇది హెచ్ఎఫ్. ఈ పై అయితే చూడండి ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు హెచ్ఎఫ్ దూడ. ఆల్రెడీ ఆవు అయితే ఇక్కడ దేశీ ఆవు కొని ఇక్కడ కట్టేశారు సంతలో. ఎవరు కొన్నారనే విషయం అయితే మనకు తెలియదు. చూడడానికి అయితే బాగుంది క్వాలిటీ వైజ్ ఆవు. ఆడదూడతో ఉంది ఇది. ఈ వారం అయితే మంచి ఆవులు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద ఆవు ఇది కొన్నారని చెప్తున్నారు. రేట్ ఎంత అడిగితే చెప్పట్లేదు. చూడండి ఈ నాటు దూడలు అయితే రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు. పాలపళ్ళు దూడలు వీటి ధర ముప్పై వేలు. ఇంకా చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే ఇంకా బాగా తగ్గొచ్చు. రేట్ అయితే ముప్పై వేలు అయితే చెప్పారు ఇవి. రాజాంకి అయితే ఎక్కువ నాటు ఎద్దులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. మీరు నాటు ఎద్దులు కొనాలనుకుంటే రాజాం సంతలో, తర్వాత అలమండ సంతలో, ఈ రెండు సంతల్లో నాటు ఎద్దులు ఎక్కువ వస్తాయి. చూడండి ఈ ఎద్దులకైతే ఇక్కడ బేరం అయితే అవుతుంది. మొత్తం మీద అయితే బేరం ఆడి కొన్నారు, ఎంతకన్నా తెలియదు మనకి.
ఫ్రెండ్స్, నా వీడియో చూసి అయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే అందించడానికి అయితే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. కంపల్సరీ అయితే మీరైతే నా వీడియో ఆన్ అవగానే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎవరు ఆవులు అమ్మాలన్నా కొనాలన్నా కంపల్సరీ నాకైతే కాంటాక్ట్ అవ్వండి. నా యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు ఈ జెర్సీ క్రాస్ బీడ్ ఆవు. పాలు అయితే ఐదు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు రోజుకి. ఆవు అయితే ప్యూర్ not అయితే కాదు, జెర్సీ నాటు మిక్సింగ్. హెవీ సైజులో ఆవులు అయితే వచ్చాయి ఈ వారం సంతకి. కన్ఫర్మ్ చాలా పెద్ద ఇది cross breed, Jersey cross. Thank you for watching.